ఖమ్మం క్రిస్టియన్ సర్వీస్ యూనిట్ వారు కోయబిడ్డలకు మిషన్ బహుకరణ. ఖమ్మం జిల్లా ఏన్కూరు ఆదివారం కొత్తమేడేపల్లి గుత్తికోయ మహిళలకు కుట్టు మిషన్, మహిళలకు మందులు, కుటుంబ నియంత్రణకై మహిళలకు అవగాహన, చిన్నపిల్లలకు ఔషధ మందులు అందించి వారి ఆరోగ్యరీత్యా అవగాహన, తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి తెలియజేసి పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు, మిఠాయిలు, మహిళలకు పండ్లు, రొట్టెలు అందించిన డాక్టర్ చందన మరియు ఫ్రాంక్లిన్ వారి సిబ్బంది. ఈ కార్యక్రమంలో ఖమ్మం దాతలు డాక్టర్ చందన, ఉపదేశకులు ఫ్రాంక్లిన్, ఉమారాణి, రాహుల్, ప్రసాద్, పాస్టర్ జయపాల్, మాజీ సర్పంచి జోగయ్య, ఎన్జిఓ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ నిర్వాహకులు ఇస్నపల్లి శ్రీనివాస్, గుత్తికోయ మహిళలు, చిన్నారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొని దాతలైన డాక్టర్ చందన, ఫ్రాంక్లిన్ గారికి పాదాభివందనాలు చేసినారు.
చప్పట్లు కొట్టండి. సంతోషమేనా మీకు? ఈ ఊర్లోనే కుట్టు మిషన్ ఉంటది.
సంతోషం.
ఏమన్నా చినిగినా కొత్త బట్టలైనా ఈ కుట్టు మిషన్ ద్వారా కుట్టుకోండి. ఇది బాగా కుడుతున్నారంటే ఇంకొక మిషన్ ఇస్తారు. కూడా చప్పట్లు కొట్టండి. మన మధ్య ఒక పెద్ద ఆయన ఉన్నాడు, జోగయ్య గారు. జోగయ్య గారు ఈ రోజు రావటం, ఇంతసేపు మాతో ఉండటం కూడా సంతోషం. వారు వచ్చినందుకు కూడా వందనాలు తెలుపు. చప్పట్లు కొట్టండి. మాతో పాటు అమెరికా దేశస్తులు పనిచేస్తూ ఉంటారు. అమెరికా దాదాపుగా మాకు ఒక ఇరవై వేల కిలోమీటర్లు, మనకు చాలా దూరం. విమానంలోనే ఒక ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేయాలి. ఆ ఈ పక్కన ఖమ్మం నుంచి ఏనుకూరు ఒక డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇంత దూరం రాని వాళ్ళు అమెరికా మరి ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారు చెప్పండి. మీరెవరో తెలియదు. ఈ జయపాల్ ఇక్కడ దాకా వచ్చామంటే ఎందుకు వచ్చాం? సహాయం చేయటం అంటే, సహాయం చేయాలంటే నా దగ్గర అది నేను దాచిపెట్టుకోలేనా? ఇవన్నీ మేము మా డబ్బులు ఉంటాయి కదా మీకు కొనికపోతే. ఇదంతా ఏమైందంటే తెలియజేయటం కొరకు మేము ఇక్కడ దాకా వచ్చాం. మాతో పాటు డాక్టర్ గారు పొద్దున్నే లెగిసి వచ్చేసారు. ఎనిమిదింటికి అనగానే ఎనిమిదింటికి వచ్చి రెడీగా ఉన్నారు. అక్కడికి నర్సక్క ఒకరు, మా స్టాఫ్, మాకు కాంపౌండరు, డ్రైవర్ ఉన్నాడు ప్రసాద్ గారు. వీళ్ళందరూ ఆదివారం అందరికి సెలవు. సహాయం చేద్దాం, కొంచెం సహాయం చేస్తే మీకు సంతోషం కదా. అలానే ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ గ్రామానికి అమరాలి. మేము ఎట్లా ఉన్నామో మీరు కూడా అలాగనే ఉండాలని మేము కోరుతూ ఇక్కడ దాకా వచ్చాం. మీ
కొత్తమేడిపల్లి గ్రామంలో డాక్టర్ డాక్టర్ గారు, ఫాదర్ గారు, జయపాల్ గారు, శ్రీనివాస్ గారు, ఇంకా వచ్చిన ఇతరత్ర వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు కూడా ఉండరు కాబట్టి వీళ్ళకి ఆ సహాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఈరోజు ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం కొత్త మేడపల్లిలో డాక్టర్ చందన గారు, అదేవిధంగా ఫ్రాంక్లిన్ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క అడవి బిడ్డలకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి, అంటే టైలరింగ్ చేసుకోవడానికి బట్టలు కుట్టాల్సి వస్తుంది, లేకుంటే తల్లాడెల్లాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక ఇద్దరు టైలరింగ్ వచ్చిన, కుట్టు పని వచ్చిన ఇద్దరు మహిళలకి ఇక్కడ ఒక కుట్టు మిషన్, షీలా మిషన్ అందించడం జరిగింది. సుమారు దీని యొక్క ఖరీదు పదివేలు పైన ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి చందనలకు వాళ్ళ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వారికి తెలియజేసి, ఇక్కడ ఒక్కొక్క మహిళ ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటుంది. వాళ్ళకి అవగాహన లేక, వాళ్ళకి అవగాహన కల్పించక అటువంటి వారికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కూడా చేయించుకునేందుకు అవకాశం కల్పించారు. కాబట్టి ఇక్కడ సుమారు ఒక పదిహేను మంది వారు ఆపరేషన్లు చే పిల్లలు పుట్టకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవటానికి ముందుకొచ్చారు. వారందరికి కూడా ఖర్చులు మేమే భరించి వాళ్ళకి కుటుంబ నియంత్రణ చేపిస్తామంటూ చందన గారు, ఫ్రాంక్లిన్ గారు ఈరోజు గుత్తికోయలకు వీరికి గతంలో వచ్చినప్పుడు అనేక రకాలుగా వాళ్ళకి అవసరం ఉన్నాయి తీసుకొచ్చారు. ఈ రోజు కూడా ఈ పిల్లలకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఈ కుట్టు మిషన్ ఒకటి, వాళ్ళు తినేసి బిస్కెట్లు, చాక్లెట్లు, మిఠాయిలు అందించడం జరిగింది. కాబట్టి ఇటువంటి చేయూతను అందిస్తున్న వారు ఉదార స్వభావానికి ఈ కొత్త మేడేపల్లి ప్రజల సేవా సొసైటీ ఎన్జిఓ తరపున, అదేవిధంగా మాజీ సర్పంచ్ జోగయ్య గారి తరపున ప్రత్యేకంగా వారికి వందనాలు తెలియజే
ఈ సైడా
ఓకేనా?
దగ్గరుండి ఆ నర్సులమ్మ గారి దగ్గర ఒకసారి మనం చప్పట్లు కొట్టుకుందామా?
చప్పట్లు కొట్టండి.
మీరందరికీ అడ్వాన్స్ గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనందరి తరపున.
నీ దాసులను ప్రేమించి నాయన ఈ దినము నాయన పునరుత్థాన దినంలో ప్రభా నాయన నూతనంగా ప్రభా కొత్త మేడిపల్లి గ్రామానికి తండ్రి నాయన తండ్రి నాయన ఈ మిషన్ ప్రభా ఏర్పాటు చేసావు తండ్రి, నీకు స్తోత్రాలు. వారి నాయన అవసరాలు తీర్చేయండి, ఇచ్చిన వారిని మీరు దీవించండి, గ్రామానికి కూడా మీరు దీవి నిరంతరం ప్రభా ఈ సేవలు తండ్రి నాయన కొనసా చేత బలపరిచి ముందుకు నడిపించుమని అయా ఈ కొత్త మేడిపల్లి గ్రామ ప్రజలను యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అవసరతలు ఒక్కొక్కటి తీర్చగలిగినందుకు మాకు ఇచ్చిన శక్తిని బట్టి కూడా మీకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఇక్కడ మేము చేసే ప్రతి పని నీకు మహిమార్థంగా ఉండేటట్టు నీ కృప దయచేయండి తండ్రి. మెడికల్ క్యాంపు, అలాగనే నూతన వస్త్రాలు క్రిస్మస్ అప్పుడు, అలానే ఇప్పుడు ఒక కుట్టు మిషన్ కూడా ఇవ్వగలిగిన ఇవ్వటానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ మిషన్ బట్టి ఈ గ్రామం దీవించబడేటట్టు, వారి అవసరాలు కొంతవరకు తీరేటట్టు నీ కృప దయచేయండి తండ్రి. ఇంకా ఆపరేషన్స్ చేయించాలని మేము ఆలోచన చేస్తుండగా అవి కూడా సరైన రీతిలో జరిగేటట్టు నీ కృప దయచేయండి. ఇంకా ఈ గ్రామంలో ఈ విధంగా పాటుపడుతున్న Sreenivas గారికి, జోగయ్య గారికి, అలా జైపాల్ గారికి కూడా సహాయము, తెలివి, జ్ఞానం అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.